Hello everyone, my world and plantsకి స్వాగతం. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ కూర చేసుకుందాం. ఇవన్నీ తరిగి పెట్టుకున్నాను. నూనె వేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేగుతుంటే ఉల్లిపాయలతో పాటు గోరుచిక్కుడుకాయలు కూడా వేసేసుకుందాం. ఇది బాగా వేగితే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. వేగించాలి. బాగా వేయించ వేయించాలి. కొంచెం సిమ్లో పెట్టి మూత పెడితే కూడా అయిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకుందాం. ఉప్పు, పసుపు, కారం వేసుకొని సింపుల్గా, ఇలా సింపుల్గా అంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకోవాలి. ముక్కలు ములిగేలాగా నీళ్ళు పోసి మూత పెట్టేసుకుందాం. అది దగ్గర ఉడికిన బాగా దగ్గరగా పెట్టేసుకోవాలి. ఇంకా నీరంతా అయ్యే వరకు తిప్పుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. సింపుల్గా మెత్తగా ఉడుకుతుంది, టేస్టీగా ఉంటుంది. పైనుంచి ఇలా కొబ్బరి తురుము వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయిపోయింది కర్రీ. గవారి గోరుచిక్కుడుకాయ కూర రెడీ. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.